Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను Pesarattu dosa అయితే చేశాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో
చూసేద్దాం. ఇది హోటల్ స్టైల్లో చాలా సాఫ్ట్గా స్మూత్గా అయితే చాలా బాగా టేస్ట్ మాత్రం ఏమాత్రం హోటల్ స్టైల్కి అయితే తీసిపోకుండా చాలా టేస్టీగా వస్తుంది. ఇందుకైతే నేను ఒక ఒక గ్లాస్ అండ్ హాఫ్ పెసర్లను, హాఫ్ గ్లాస్ బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి కడిగేసిన తర్వాత మళ్ళీసారి వాటర్ పోసి అయితే ఒక ఓవర్ నైట్ అయితే వీటిని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ పోసి అయితే మనం ఒక నైట్ అంతా లేకుంటే డే అయితే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడైతే మార్నింగ్ అయితే చూస్తే ఇలా మనకు పప్పు అంతా కూడా ఇలా ఉబ్బి మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి కొంచెం పచ్చిమిర్చి, అల్లం అయితే వేసి వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు అయితే తుంచేస్తున్నా, ఒక ఇంచు అల్లం ముక్క కూడా. వీటిని అయితే బాగా మెత్తగా మిక్స్ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇందులో మనకు తగినంతగా సాల్ట్, కొంచెం జీలకర్ర కూడా వేసి బాగా కలిపేయాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకు బ్యాటర్ అయితే ఇలా నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి బ్యాటర్. ఇప్పుడైతే దీన్ని మూతన పెట్టి మూత పెట్టి అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని అయితే చాలా చిన్నగా అయితే వీలైనంత చిన్నగా కట్ చేసుకొని అందులో పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర ఇవి కూడా వేసి కలిపేసుకొని అయితే ఒక బౌల్లో ఇలా అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మీద కాస్త ఆయిల్ రాసి ఆయిల్ కాస్త ఆయిల్ వేసి ఆనియన్తో అయితే ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని ఒక గరిటె పిండిని ఇలా వేసి మనకి ఎంత వీలైతే పలచగా వచ్చేటట్టు అంతలాగా అయితే పలచగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎంత పలచగా ఉన్నా కానీ కొంచెం సాఫ్ట్గానే వస్తుంది కాబట్టి ఎంత వీలైతే అంత ఎక్కువగానే స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా దోశలాగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇప్పుడు వీటిని కూడా అందులో వేసి మనం ఇప్పుడు తగినంత ఆయిల్ని కూడా వేయాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేది స్కిప్ అయిపోయింది. ఇలా వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనకి ఈ దోశను, ఈ పెసరట్టు దోశని అయితే అయితే మనం కాల్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కొంచెం లోపలికి ప్రెస్ చేస్తూ దోశనైతే ఇలా కాల్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనకి మంచిగా బ్రౌన్ కలర్లో దోశ అయితే చాలా చక్కగా కాలిపోయింది. ఇప్పుడు మనం తీసి తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకో దోశ అయితే వేసుకుంటున్నాను. ఈ దోశ అయితే క్యారెట్తో అయితే వేసాను. ఎందుకంటే పిల్లలు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి తినరు కదా, వాటి కోసం ఈ దోశ అయితే వేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ పిల్లలు కనుక మీ ఇంట్లో కనుక తినకుంటే ఇలా దోశ వేసి దాని మీద ఇలా మనకు వీలైనంత క్యారెట్ను అయితే వేసి నెయ్యితో అయితే కాల్చుకోవాలి. నేనైతే క్యారెట్ వేసి నెయ్యి వేసి అయితే మా పిల్లలకైతే చేసి ఇచ్చాను. మీరు కూడా పిల్లలు తినకుంటే ఇలా క్యారెట్ తోటి కూడా దోశలను అయితే వేసుకోవచ్చు. చూడండి, దోశ అయితే మనకి ఇది కూడా మంచిగా బ్రౌన్ కలర్ వరకు అయితే బాగా కాలిపోయింది. ఈ దోశ కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకొని ఈ దోశను కూడా తీసేసుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా హోటల్ స్టైల్లో ఉండే అంత Pesarattu dosa అయితే మనకు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పెసరట్టు విత్ పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో అయితే పెసరట్టుని ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పిల్లలకి కూడా హెల్త్కి మంచిది, మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి నార్మల్ ప్లెయిన్ దోశ కంటే ఈ Pesarattu dosa అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for you watching.